హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఎన్నికల డేట్ విడుదల, ఇక ఉచిత పథకాల రద్దు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక్కడ లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఏపీలో వారం పది రోజుల్లోనే ఎన్నికల షెడ్యూల్. రాష్ట్రంలో వారం పది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందని వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండల పరిషత్ సమావేశంలో పాల్గొన్న ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో అన్ని పార్టీలు పోటీ చేస్తాయని, తాను కూడా బరిలో ఉంటానని చెప్పారు. అయితే ఏదో ఒక పార్టీ నుంచి ప్రజలతో ఉంటానని రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల్లో తాను కూడా పోరాటం చేస్తానని, కానీ తీర్పు మాత్రం ప్రజలే ఇవ్వాలని కోరారు. ప్రజలు ఆశీర్వదిస్తే మళ్లీ ఎమ్మెల్యేగా సేవ చేస్తానని చెప్పారు. ఈ అవకాశం మరోసారి తనకు రావాలని ఆ దేవుణ్ణి కోరుకోనున్నట్లు ఆనం తెలిపారు. ఇకపోతే వెంకటగిరి గూడూరు రహదారి పనులపై నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్లో నిజం లేదని ఆనం కొట్టిపారేశారు. రోడ్ల కాంట్రాక్టర్లకు ప్రభుత్వ నిధులు విడుదల చేయలేదని తెలిపారు. అందువల్లే పనులు నిలిచిపోయాయని వెల్లడించారు. ప్రభుత్వ ఆర్థిక దుస్థితి వల్లే కాంట్రాక్టర్లు పనులు చేసేందుకు ముందుకు రావడం లేదని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు వందల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఇలాంటి పరిస్థితులను ఇతరులపై రుద్దే ప్రయత్నం చేయడం దారుణమని నేదురుమల్లిపై ఆనం ఆగ్రహం వ్యక్తం చేశారు.